దొంగలకు సద్దిగట్టి ఉద్యమకారులను ఎండబెట్టి ఉద్యమానికి పనికొచ్చిన వాళ్ళు పాలనకు పనికి రాలేదు. అధికారం చెలాయించిన వాళ్ళు ఉద్యమకారులకు సహకరించలేదు. ఉద్యమకారులంటేనే కేసీఆర్ భయపడ్డాడు. ఎన్నటికైనా నిలదీస్తారని కలలో కూడా ఉలిక్కిపడ్డాడు. ఉద్యమ ద్రోహులకు పదవులిస్తే అణిగిమణిగి ఉంటారనుకున్నాడు. అవకాశవాదులు తమ బుద్ధి చూపించుకున్నారు. ఇప్పుడు మళ్లీ కేసీఆర్కు ఉద్యమ నేతలే దిక్కయ్యారు. అయినా కేసీఆర్ మారతాడని ఎవరికీ నమ్మకం లేదు. కేసీఆర్ చంచల స్వభావం కుదురుకుంటుందని ఎవరూ అనుకోవడం లేదు. కేసీఆర్ తన నీడనే తాను నమ్మలేదు. పార్టీని పెంచి పెద్ద చేసిన హరీష్ని ఒక దశలో పక్కన పెట్టాడు. ప్రాణం పెట్టిన ఈటెలని దూరం కొట్టుకున్నాడు. నిషీధిని తనకు తాను పిలిచి తెచ్చుకున్నాడు. నిన్నటిదాకా పొగిడిన వాళ్లే తిడుతుంటే వింటున్నాడు. ఉద్యమకారులంతా బీఆర్ఎస్ను నిలబెట్టారు. ఉద్యమ ద్రోహులను నమ్మితే కూలదోశారు. కాలం గొప్పదని కేసీఆర్కు తెలుసు. అధికార మత్తులో అన్నీ మరిచిపోయాడు. జనమే జననేత అని పొగిడి పదే పదే గెలిపించారు. ఇప్పుడు వాళ్లే జనసంపద మేత అని ఓడించారు. ఇప్పుడు అందరూ కేసీఆర్ను తిట్టేదాకా తెచ్చుకున్నాడు. అవసరానికి పనికి వచ్చిన వాళ్లను, ఆపదలో ఆదుకున్న వారిని జీవితంలో మర్చిపోవద్దు. అడుగడుగునా మనకు తోడుగా ఉన్న వారిని ఇంటి కోడి పప్పుతో సమానమన్నట్లు చూడకూడదు. కానీ ఇవి రెండూ కేసీఆర్ చేశారు. ఈ విషయాన్ని ఆది నుంచి అందరూ చెబుతూనే ఉన్నారు. అయినా కేసీఆర్ పట్టించుకోలేదు. అయినా తెలంగాణ సమాజం మొత్తం కేసీఆర్ వెంట నడిచింది. ఆయనకు అండగా నిలిచింది. ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ కోసమే నిలిచింది. కారణం, కేసీఆర్ జై తెలంగాణ అన్నాడు. తెలంగాణ సాధిస్తానని చెప్పాడు. మిగతా నేతలెవ్వరూ చెప్పలేదా అంటే చెప్పారు. కానీ ఆఖరిదాకా నిలబడలేదు. సుదీర్ఘకాలం జై తెలంగాణ వాదాన్ని ఎత్తుకోలేదు. మధ్యలోనే విశ్రమించారు. పదవుల కోసం ఆశపడ్డారు. రాజకీయాల కోసం తెలంగాణ వాదాన్ని వదిలేశారు. అలా వదిలేసిన వారు తెలంగాణ సమాజంలో అవకాశవాదులుగా మిగిలిపోయారు. అయితే రాజకీయ లబ్ధి కోసం నిలబడడం కన్నా ప్రజలు తమకు తాముగా తనకు అండగా నిలిచే రాజకీయాలు కేసీఆర్కు బాగా ఉపయోగపడ్డాయి. తనను తాను రాజకీయంగా ఎత్తుగా ఎదగడానికి ప్రజలే తోడుగా నిలిచే రాజకీయాలు ఎలాంటి తలనొప్పులు లేకుండా సాగాయి. అదే కేసీఆర్ను నచ్చింది. తాను ఒకరి దగ్గర టికెట్ ఆశించడం కన్నా తానే టికెట్లు ఇచ్చే రాజకీయం ఆయన దరిచేరింది. అందుకే కేసీఆర్ తెలంగాణ వాదాన్ని వదిలిపెట్టలేదు. పదవులు ఎలాగూ ప్రజలిస్తున్నారు. రాజకీయ భవిష్యత్తు కోసం పదే పదే రాజీనామాలు చేసినా ప్రజలు తమ గుండెల్లో పెట్టుకుంటున్నారు. తన కోసం తెలంగాణ సమాజం మొత్తం కదులుతోంది. ఇంతకన్నా ఒక నాయకుడికి ఏం కావాలి? ఎన్ని రాజకీయాలు చేసినా కూడనంత సంపద పోగవుతుంది. ఒకప్పుడు మంత్రిగా పనిచేసినా లేని ఆస్తులు జై తెలంగాణ అనగానే సమకూరాయి. అప్పటికే 2-3 సార్లు ఎమ్మెల్యేలు అయినా లేని భూములు వచ్చి పడ్డాయి. ఇంతకన్నా ఏ రాజకీయంలో పదవుల్లో ఇంత సంపద దొరుకుతుంది? కాలం కలిసి వస్తే బంటు కూడా రాజయ్యే అదృష్టం కలగచ్చు. అలాంటి అదృష్టం అందలం కేసీఆర్కు వచ్చేందుకు జై తెలంగాణ అన్న ప్రజలు, జై కేసీఆర్ అన్న లక్షలాది మంది పార్టీ శ్రేణులే కారణం. కానీ ఆయన వారిని విస్మరించారా? ప్రభుత్వంలోకి వచ్చాక వారిని దూరం పెట్టారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. అటుకులు బుక్కి పోరాటం చేసిన వాళ్ల ఆస్తులు కరిగిపోయాయా అంటే ప్రతి కార్యకర్త అవుననే అంటారు. 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉన్న ఏ ఒక్క కార్యకర్త సంతోషంగా లేడు. కారణం, కేసీఆర్ తన తెలంగాణ ప్రయోజనాల పేరుతో కార్యకర్తలను విస్మరించాడు. తన కుటుంబం మాత్రమే లాభపడేలా చూసుకున్నాడు. ఇది పైకి చాలామంది చెబుతున్నారు. కొందరు మనసులోనే కేసీఆర్ను తిట్టుకుంటున్నారు. తెలంగాణ ఉద్యమకాలంలో పనికి వచ్చిన ఎంతోమంది ఉద్యమకారులు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక పనికి రాలేదు. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో కూడా ఖర్చు పెట్టుకోగల వ్యక్తులకు మాత్రమే టికెట్లు ఇచ్చారు.
వాళ్లే నాయకులుగా చలామణి అయ్యారు. ఉద్యమకాలంలో ఆస్తులు పోగొట్టుకున్న వాళ్లంతా పేదవాళ్లయ్యారు. పార్టీ కార్యకర్తలుగానే మిగిలిపోయారు. నిజానికి 2019లోనే బీఆర్ఎస్ ఓడిపోతే ఇప్పటికే బీఆర్ఎస్ కనుమరుగయ్యేది. కానీ కేసీఆర్ అదృష్టం బాగుండి మళ్లీ గెలిచింది. దాంతో కార్యకర్తల జీవితం పెనం నుంచి పొయ్యిలో పడినట్లయింది. వారికి వస్తాయనుకున్న అవకాశాలు కూడా రాలేదు. అప్పటికే కారు నిండిపోయింది. ఉద్యమ సమయంలో కనీసం తెలంగాణ అని ఏనాడు అనని నేతలు బీఆర్ఎస్లో చేరారు. తెలంగాణను వ్యతిరేకించిన వాళ్లంతా బీఆర్ఎస్లో క్యూ కట్టారు. వాళ్లంతా పదవులు పొందారు. కానీ తెలంగాణ ఉద్యమకారులు మాత్రం పదవులు లేక పార్టీలో చేరిన తెలంగాణ ద్రోహుల ముందు చేతులు కట్టుకుని నిలబడ్డారు. వారికి ఊడిగం చేసే కార్యకర్తలుగా మారిపోయారు. తెలంగాణ ఉద్యమకాలంలోనే కాదు, 2014కు ముందు కూడా బీఆర్ఎస్లో ఎవరూ చేరలేదు. కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత చెరువు నిండగానే కప్పలు వచ్చి చేరినట్లు చేరారు. ఆ సమయంలో బీఆర్ఎస్ బలోపేతమవుతుందని, తనకు ఎదురుండదని కేసీఆర్ అనుకున్నారు. వారికి పదవులు పంచితే తన ముందు అణిగిమణిగి ఉంటారనుకున్నారు. ఒకవేళ ఉద్యమకారులకే పదవులు ఇస్తే ప్రశ్నించడం అలవాటు ఉన్న ఏ ఉద్యమకారుడు అణిగిమణిగి ఉండేందుకు సిద్ధంగా ఉండడు. వారిలో ఆ ఉడుకు రక్తం ఉరకలెత్తుతూనే ఉంటుంది. పదవుల కంటే ముందు ఆత్మగౌరవానికి విలువిస్తారు. ఇది కేసీఆర్కు తెలుసు. ఎందుకంటే ఈటెల రాజేందర్ విషయంలో జరిగింది అదే. ఈటెల రాజేందర్ లాంటి నాయకులు పార్టీకి ఉండడం కేసీఆర్ అదృష్టం. కానీ ఆ అదృష్టాన్ని కాలదనుకున్నాడు కేసీఆర్. ఏ పార్టీలోనైనా కార్యకర్తలు, నాయకులు ఆ పార్టీ నాది అనుకున్నప్పుడే అంకితభావంతో పనిచేస్తారు. అందుకే పార్టీ నాది అనేంత గర్వంగా చెప్తారు. కాంగ్రెస్, బీజేపీ లాంటి పార్టీల్లో ఉండేంత అంతర్గత ప్రజాస్వామ్యం బీఆర్ఎస్లో లేదు. కానీ అన్ని ప్రాంతీయ పార్టీలు అలాగే ఉంటాయని కాదు. తెలుగుదేశం పార్టీలో కూడా అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ. అందుకే ఆ పార్టీకి ఇంకా తెలంగాణలో నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. కానీ బీఆర్ఎస్లో ఆ స్వేచ్ఛ లేదు. గులాబీ పార్టీకి నేను కూడా ఓనర్నే అన్నంత మాత్రాన ఈటెల రాజేందర్ కుర్చీ వేసుకుని కూర్చుంటాడా? కానీ కేసీఆర్ ఒక్కసారే ఉలిక్కిపడ్డాడు. పైగా ఈటెల రాజేందర్ లాంటి వారికి స్వేచ్ఛ లేకపోతే ఇతర నాయకులకు ఏం స్వేచ్ఛ ఉంటుంది? 2019 ఎన్నికల్లో గెలిచిన వెంటనే ఫలితాలు వెలువడిన సాయంత్రమే కేటీఆర్ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ను చేశారు. మహమ్మద్ అలీని ఒక్కడే మంత్రివర్గంలోకి తీసుకుని 3 నెలల పాటు ఎలాంటి మంత్రివర్గం లేకుండా పాలన సాగించాడు. తర్వాతనైనా ఈటెల రాజేందర్, హరీష్ రావులకు మంత్రి పదవులు ఇవ్వలేదు. తెలంగాణ సమాజంలో పెద్ద చర్చ మొదలైంది. అప్పుడు గానీ కేసీఆర్కు సోయి రాలేదు. కేసీఆర్ ఢిల్లీ రాజకీయాలు చూసుకుంటే అక్కడే ఉంటే తెలంగాణ రాజకీయాలను, అసెంబ్లీ వేదికను, తెలంగాణ సమాజంలో ఉద్యమాన్ని చూసుకున్న నాయకుడు ఈటెల రాజేందర్. కానీ ఆయన్ను కొంతకాలం పక్కన పెట్టి వరంగల్ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో ఉండగానే ఈటెలను పార్టీ నుంచి బహిష్కరించారు. ఇదిలా ఉంటే హరీష్ రావు లేకుండా కేసీఆర్ భుజాలకెత్తుకున్న తెలంగాణ ఉద్యమమే లేదు. ఎందుకంటే కేసీఆర్ ఆదేశాలతో తెలంగాణలోని ఊరూరు తిరిగి తెలంగాణ జెండాలు ఎగరేసిన నాయకుడు హరీష్ రావు. ఏ ఎన్నిక వచ్చినా పార్టీని గెలిపించే బాధ్యత తీసుకుని కొన్ని సంవత్సరాల పాటు నిద్రలేని రాత్రులు గడిపిన నాయకుడు హరీష్ రావు. మరి అలాంటి నాయకుణ్ణి కూడా కొంతకాలం పక్కన పెట్టడం తెలంగాణ సమాజానికి నచ్చలేదు. ఇక తెలంగాణ వ్యతిరేకులను తెచ్చుకుని పార్టీని నింపుకోవడం వల్ల తెలంగాణ వాదులకు తీవ్ర అన్యాయం జరిగింది. అడుగడుగునా కేసీఆర్ ఎన్ని తప్పటడుగులు వేసినా రక్షించుకుంటూ పార్టీని కాపాడుకుంటూ వచ్చిందే హరీష్ రావు. హరీష్ రావుకు ఇష్టం లేకున్నా తెలంగాణ వ్యతిరేకులతో చర్చలు జరిపి పార్టీలోకి తీసుకురావాల్సి వచ్చింది. అంతగా ప్రాధాన్యత వారికిచ్చి పార్టీలో చేర్చుకుంటే వారేమైనా కేసీఆర్తో ఉన్నారా? ఆఖరికి మండలి చైర్మన్గా ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా పదవిలో ఉండి కేసీఆర్కు దూరమయ్యాడు. ఇలా కేసీఆర్ ఏరికోరి ఎవరినైతే తెచ్చుకున్నారో వాళ్ళంతా పార్టీకి దూరమయ్యారు. కేసీఆర్ నాయకత్వాన్ని కాదనుకున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. కానీ కేసీఆర్ను నమ్ముకుని ఆయనకు తోడుగా ఉన్న వాళ్ళు ఎంతోమంది నాయకులు రాజకీయాలకు దూరమయ్యారు. అలాంటి వారిని రాజకీయాలకు దూరం చేసి తనను వ్యతిరేకించిన వారికి రాజకీయ భవిష్యత్తునిచ్చి చివరికి తన రాజకీయ జీవితం గందరగోళంలోకి నెట్టుకున్నాడు. ఆఖరుకు ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉద్యమకారుడికి టికెట్ ఇవ్వమని ఎంత మొత్తుకున్నా నిత్యం కేసీఆర్, కేటీఆర్లను తూర్పారబట్టిన రాకేష్ రెడ్డికి టికెట్ ఇచ్చాడు. ప్రజలు మరోసారి తిరస్కరించేలా చేసుకున్నాడు. దొంగలకు సద్దిగట్టి ఉద్యమకారులను ఎండబెట్టిన కేసీఆర్కు తెలంగాణ సమాజం కూడా గడ్డి పెట్టారు. ఓడించి పక్కన పెట్టారు. కారుకు స్థానం లేకుండా చేశారు. బీఆర్ఎస్ను తెలంగాణ ప్రజలు ఇక క్రమక్రమంగా మరిచిపోతున్నారు.